మనం రోజు మన చుట్టూ ఎన్నో మొక్కలు, చెట్లను చూస్తూ ఉంటాం. కొన్ని మొక్కలు పూల కోసం, కొన్ని పండ్ల కోసం, మరికొన్ని కేవలం నీడ కోసం మాత్రమే పెంచుకుంటాం. కానీ మన పెద్దలు, మన పూర్వీకులు ఒక మాట చెప్పేవారు. కొన్ని మొక్కల్లో మనకు తెలియని ఒక గొప్ప దైవశక్తి, ఒక పవర్ ఉంటుందని, వాటిని గనక మనం సరిగ్గా చూసుకుంటే అవి మన ఇంట్లో ఉంటే మన కష్టాలన్నీ తీరుతాయని, మనకు డబ్బు, అదృష్టం, ఆరోగ్యం వస్తుందని బలంగా నమ్మేవారు. ఈ రోజుల్లో మనం సిటీలలో కాంక్రీట్ ఇళ్లల్లో ఉంటాం. ఆ పాత విషయాలను మర్చిపోతున్నాం. కానీ ప్రకృతికి ఎప్పుడు ఒక శక్తి ఉంటుంది. అలాంటి ఒక స్పెషల్ మొక్క గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ మొక్క గనక మీకు ఎక్కడైనా కనిపిస్తే అస్సలు వదిలిపెట్టకండి. ఇది మీ జీవితాన్ని మార్చేంత శక్తి ఉన్న మొక్క అని పండితులు చెప్తున్నారు. ఇంతకీ ఏమిటి ఆ మొక్క? దాని పేరు శంకు పుష్పం.
మీరు ఈ పువ్వును చాలాసార్లు చూసే ఉంటారు. ఇళ్ల దగ్గర, కంచెల మీద, గోడల మీద పాకుతూ ఉంటుంది. ముదురు నీలం రంగులో అచ్చం మనం పూజకు వాడే శంఖమాకారంలో ఉంటుంది ఈ పువ్వు. అందుకే దీనికి శంకు పుష్పమని పేరు వచ్చింది. చాలామందికి దీని గొప్పతనం తెలియదు. దీనిని ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో దీని పేరు అపరాజిత, అంటే ఎప్పటికీ ఓడిపోనిది అని అర్థం. ఈ పువ్వు ఎక్కువగా నీలం రంగులో కనిపిస్తుంది. కాని అరుదుగా స్వచ్ఛమైన తెలుపు రంగులో కూడా దొరుకుతుంది. నీలం రంగు పువ్వు ఎంత శక్తివంతమైనదో తెలుపు రంగు పువ్వు కూడా అంతే శక్తివంతమైనది. ఇది ఒక తీగ మొక్క. పెద్దగా కష్టపడకుండానే చాలా సులభంగా పెరుగుతుంది. ఈ శంకుపుష్పం మొక్కకు మన పూజలలో, ఆయుర్వేదంలో చాలా చాలా పెద్ద స్థానం ఉంది. ఈ నీలిరంగు పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం. ఆయనను నీలకంఠుడు అంటారు కదా, అందుకే నీలం రంగు పువ్వులతో పూజ చేస్తే శివయ్య త్వరగా సంతోషిస్తాడు. అలాగే విష్ణుమూర్తికి, గణేశుడికి కూడా ఈ పువ్వులతో పూజ చేస్తారు. అన్నింటికన్నా ముఖ్యంగా డబ్బుకు అధిపతి అయిన లక్ష్మీదేవికి ఈ శంకుపుష్పాలు చాలా ఇష్టమైనవి. ఈ పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని, సంపద పెరుగుతుందని గట్టిగా నమ్ముతారు. మన ఇంట్లో మనకు తెలియకుండానే కొన్నిసార్లు నెగటివ్ ఎనర్జీ అంటే ఒక రకమైన చెడు శక్తి ఉంటుంది. ఆ శక్తి వల్ల ఇంట్లో వాళ్లకు బద్ధకంగా ఉండటం, ఏ పని అవ్వకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, వచ్చిన డబ్బు నిలవకపోవటం లాంటివి జరుగుతాయి. ఈ శంకుపుష్పం మొక్కను ఇంట్లో పెంచడం వల్ల అది ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మొత్తం పీల్చుకుంటుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అంటే మంచి శక్తిని నింపుతుంది.
ముఖ్యంగా ఈ మొక్కను ఇంటికి ఉత్తరం దిక్కులో లేదా ఈశాన్యం మూలలో పెంచడం చాలా మంచిది. ఎందుకంటే అది డబ్బుకు దేవుడైన కుబేరుడి స్థానం. అక్కడ ఈ మొక్క ఉంటే అది డబ్బును ఆకర్షిస్తుంది, అంటే డబ్బు మన ఇంటికి వచ్చేలా చేస్తుంది. జాతకం ప్రకారం నీలం రంగు శనిదేవుడికి సంబంధించిన రంగు. ఎవరికైనా ఏలినాటి శని, అర్ధాష్టమ శని నడుస్తున్నా లేదా శనిదేవుడి వల్ల పనుల్లో ఆటంకాలు వస్తున్నా ప్రతి శనివారం రోజు ఈ నీలి శంకు పువ్వులతో శనిదేవుడికి పూజ చేయడం వల్ల ఆయన శాంతిస్తాడు. కష్టాలు, ఆటంకాలు తొలగిపోతాయి. అనవసరమైన ఖర్చులు అదుపులోకి వస్తాయి. డబ్బు నిలవడానికి, అప్పులు తీరడానికి ఒక అద్భుతమైన పరిహారం గురించి ఎప్పుడు తెలుసుకుందాం. మనకు ఉన్న పెద్ద పెద్ద అప్పులు తీరిపోవడానికి, తాకట్టు పెట్టిన బంగారం, ఆస్తులు విడిపించుకోవడానికి, చేతిలో డబ్బు నిలవడానికి, ధన సంపాదన పెరగడానికి ఒక చాలా సులభమైన కాని చాలా శక్తివంతమైన ఉపాయం చెప్పారు. ఈ ఉపాయం చెయ్యడానికి మంచి రోజు, చెడ్డరోజు, తిథి, నక్షత్రం లాంటివి ఏమీ చూడాల్సిన అవసరం లేదు. ఆదివారం, సోమవారం, మంగళవారం ఇలా మీకు వీలైన ఏ రోజైనా దీన్ని మొదలుపెట్టవచ్చు. కాని చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో శ్రద్ధగా చెయ్యాలి. ఈ ఉపాయానికి కావలసిన వస్తువులు: ఒక చిన్న తెల్లటి క్లాత్, 5 శంకు పుష్పాలు, నీలం రంగువి అయినా పర్వాలేదు, తెలుపు రంగువి అయినా పర్వాలేదు, ఏవి దొరికితే అవి, ఒక 1 రూపాయి కాయిన్, కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ. పరిహారం ఎలా చెయ్యాలి? మొదటి రోజు మీరు ఏ రోజైతే ఈ పరిహారం చెయ్యాలి అనుకుంటున్నారో ఆ రోజు ఉదయం శుభ్రంగా తలస్నానం చెయ్యండి. మీ ఇంట్లో దేవుడి గదిలో ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు కూర్చోండి. ముందుగా దీపం వెలిగించండి. తర్వాత మీరు తెచ్చుకున్న తెల్లటి క్లాతును అమ్మవారి పటం ముందు పరచండి. ఆ క్లాత్ మీద మీరు తెచ్చిన 5 శంకు పుష్పాలను పెట్టండి. వాటితో పాటే ఆ రూపాయి కాయిన్ను కూడా పెట్టండి. ఇప్పుడు ఆ పువ్వులు, కాయిన్ మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వెయ్యండి. ఇవన్నీ క్లాత్ మీద పెట్టాక దాన్ని వెంటనే మూట కట్టకూడదు. ఆ క్లాతును, దానిమీద ఉన్న వస్తువులను అచ్చం అలాగే లక్ష్మీదేవి పటం ముందు వదిలేయాలి. ఒక రోజంతా, అంటే ఆ రాత్రి మొత్తం అవి అమ్మవారి పాదాల దగ్గర అలాగే ఉండాలి. ఇలా చెయ్యడం వల్ల ఆ వస్తువులు అమ్మవారి శక్తిని తీసుకుంటాయి, చార్జ్ అవుతాయి. రెండవ రోజు, మరుసటి రోజు ఉదయం మళ్లీ శుభ్రంగా స్నానం చేసి దేవుడికి దీపం పెట్టండి. నిన్న మీరు అమ్మవారి ముందు ఉంచిన ఆ క్లాతును ఇప్పుడు తీసుకోండి. అందులోని పువ్వులు, కాయిన్, పసుపు, కుంకుమలతో కలిపి దానిని ఒక చిన్న మూటలాగా కట్టండి. ఇప్పుడు ఈ తయారు చేసుకున్న మూటను మీరు డబ్బు ఎక్కడైతే దాస్తారో, అంటే మీ బీరువాలోగాని, డబ్బు పెట్టే లాకర్లోగాని, క్యాష్ బాక్స్లోగాని పెట్టండి. అలాంటివి ఏమీ లేనివారు పూజగదిలోనే లక్ష్మీదేవి పటం వెనకవైపు ఈ మూటను ఉంచవచ్చు.
ఈ మూట ఒక మనీ మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. అంటే డబ్బును తన వైపుకు లాక్కుంటుంది. ఇది మీ బీరువాలో ఉన్నంతకాలం మీకు డబ్బుకు సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. కొత్తగా డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. అనవసరమైన ఖర్చులు ఆగిపోతాయి. వచ్చిన డబ్బు చేతిలో నిలబడుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు ముఖ్యమైన నియమాలు పాటించాలి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉపాయం చాలా శక్తివంతమైనది కాబట్టి కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. రహస్యంగా ఉంచాలి. మీరు ఈ పరిహారం చేస్తున్నట్లుగాని, మీ బీరువాలో ఈ మూట పెట్టినట్లుగాని మీ కుటుంబ సభ్యులతో సహా ఎవరికీ చెప్పకూడదు. ఇది మీకు ఆ లక్ష్మీదేవికి మధ్య ఉన్న ఒక రహస్యం. 5 రోజుల తర్వాత ఈ మూట కట్టిన తర్వాత సరిగ్గా 5 రోజుల దానిని బీరువాలోనే ఉంచాలి. 5 రోజుల తర్వాత ఆ మూటను తీయాలి. ఒకవేళ మూట కట్టిన తర్వాత లేదా ఆ మూటను తీయాల్సిన 5వ రోజున ఆడవారికి నెలసరి వస్తే అస్సలు ఆందోళన పడద్దు. కాని ఆ సమయంలో మాత్రం మీరు అపవిత్రంగా ఉంటారు కాబట్టి ఆ మూటను అస్సలు ముట్టుకోకూడదు. మీ నెలసరి సమయం 5 రోజులు పూర్తయ్యి తిరిగి తలస్నానం చేసి శుభ్రపడిన తర్వాత మాత్రమే ఆ మూటను తీయాలి. ఇది చాలా పవిత్రమైన మూట కాబట్టి ఈ నియమం ఖచ్చితంగా పాటించాలి. 5 రోజుల తర్వాత మూటను తీశాక అందులో పువ్వులు వాడిపోయి ఉంటాయి. ఆ వాడిపోయిన పువ్వులను పసుపు కుంకుమను తీసి పారే నీటిలో వదలాలి లేదా మీ ఇంట్లో ఉన్న చెట్ల మొదట్లో వెయ్యాలి. కాని పొరపాటున కూడా వాటిని చెత్తకుండీలో మాత్రం పడెయ్యకూడదు. అలా చేస్తే పాపం వస్తుంది, డబ్బు నష్టం జరుగుతుంది. ఇక అందులో ఉన్న రూపాయి కాయిన్ను మాత్రం ఖర్చు పెట్టకూడదు, ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. ఆ కాయిన్ లక్ష్మీదేవి ప్రసాదం. దానిని మీ పర్సులోగాని లేదా పూజగదిలోగాని ఉంచుకోవాలి. ఈ పరిహారాన్ని నెలలో ఒక్కసారి చొప్పున మీకు వీలైనప్పుడు చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మీ ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోయి మంచి రోజులు వస్తాయని, ధనం బాగా వృద్ధి చెందుతుందని వీడియోలో బలంగా చెబుతున్నారు. శంకుపుష్పం వల్ల మన ఆరోగ్యానికి లాభాలు. ఈ మొక్క కేవలం పూజలకే కాదు, మన ఆరోగ్యానికి కూడా ఒక అద్భుతమైన మందులా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో దీనిని మేధ్య రసాయనం అంటారు. మేధ అంటే తెలివి. ఇది మన మెదడుకు చాలా మంచిది. జ్ఞాపకశక్తి. ఇది జ్ఞాపకశక్తిని అద్భుతంగా పెంచుతుంది. చదువుకునే పిల్లలకు, వయసు పెరిగి మతిమరుపు వస్తున్న పెద్దవారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒత్తిడి, ఆందోళన. ఈ రోజుల్లో ఆఫీస్ టెన్షన్లు, ఇతర ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా ఉంటున్నాయి. ఈ శంకుపువ్వుల టీ తాగడం వల్ల మనసు ప్రశాంతంగా అవుతుంది. రాత్రిళ్ళు నిద్ర పట్టని వాళ్లకు ఇది మంచి మందు.
కంటిచూపు. కంప్యూటర్ల ముందు, ఫోన్ల ముందు ఎక్కువసేపు గడిపేవారికి కంటిచూపు దెబ్బతింటుంది. ఈ పువ్వుల టీ కళ్లకు చాలా మంచిది. రోగనిరోధక శక్తి. మన శరీరంలో ఇమ్యూనిటీ అంటే రోగాలతో పోరాడే శక్తిని ఇది పెంచుతుంది. షుగర్ వ్యాధి. రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచడానికి కూడా ఇది సహాయపడుతుంది. అందం కోసం. ఈ పువ్వులు మన చర్మాన్ని ముడతలు పడకుండా యంగా ఉంచుతాయి. జుట్టు రాలడం తగ్గించి జుట్టు నల్లగా బలంగా పెరగడానికి కూడా సహాయం చేస్తాయి. Blue tea. ఈ రోజుల్లో ఈ పువ్వులతో తయారుచేసే బ్లూ టీ చాలా ఫేమస్ అయ్యింది. ఈ పువ్వులను వేడినీటిలో వేస్తే నీరు నీలం రంగులోకి మారుతుంది. ఆ టీలో 2 చుక్కల నిమ్మరసం పిండితే అది వెంటనే ఊదా రంగులోకి మారిపోతుంది. ఇది చూడటానికి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శంకుపుష్పం గురించి తెలుసుకున్న తర్వాత మన ఇంట్లో ఏ మొక్కలు పెంచితే మంచిది, ఏ మొక్కలు పెంచితే మనకు కీడు జరుగుతుంది అనే మరో ముఖ్యమైన విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఒక పాత కథను ఉదాహరణ. ఆ కథ ఏమిటంటే, పూర్వకాలంలో గోపాలుడు, సుమిత్ర అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళు గొప్ప శివభక్తులు, చాలా ధనవంతులు, ఎంతో సంతోషంగా జీవించేవారు. ఒకరోజు సుమిత్రకు మొక్కల పెంపకం మీద ఇష్టం కలిగింది. తన ఇంటిని పచ్చగా మార్చాలని అనుకుంది. కాని పాపం ఆమెకు ఏ మొక్కలు మంచివో ఏవి చెడ్డవో తెలియదు. చూడటానికి అందంగా కనిపించాయి కదా అని తెలియకుండానే కొన్ని కీడు చేసే మొక్కలను తెచ్చి ఇంటి ఆవరణలో నాటింది. ఆ మొక్కలు ఎప్పుడైతే పెరగడం మొదలుపెట్టాయో అప్పుడు నుంచి ఆ ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. గోపాలుడి వ్యాపారంలో పెద్ద నష్టాలు వచ్చాయి. ఇంట్లో ప్రశాంతత పోయింది. భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు మొదలయ్యాయి. చూస్తూ ఉండగానే వాళ్లు ఉన్న డబ్బంతా పోయి చివరికి తినటానికి తిండి కూడా లేని పేదరికంలోకి వెళ్ళిపోయారు. వారి భక్తిని చూస్తున్న శివుడు వారిని పరీక్షించి వారికి సహాయం చెయ్యాలనుకున్నాడు. ఒక సాధువు రూపంలో వారి ఇంటికి భిక్ష కోసం వెళ్లాడు. ఆ సమయంలో వారి ఇంట్లో వండటానికి ఒక్క గింజ కూడా లేదు. అయినా సరే గోపాలుడు తన ఇంటిని ఊరిలోని సేటు దగ్గర తాకట్టుపెట్టి అప్పుచేసి ఆ సాధువుకు కడుపు నిండా భోజనం పెట్టాడు. వారి భక్తికి మర్యాదకు ఆ సాధువు చాలా సంతోషించాడు. అప్పుడు గోపాలుడు, స్వామీ, మేము ఏ పాపం చేశామో తెలియదు, మా జీవితం ఇలా నాశనమైపోయింది, దయచేసి కారణం చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధువు నవ్వి, నాయనా, మీ కష్టాలకు కారణం మీ పాపాలు కావు, మీ ఇంటి ఆవరణలో మీరు నాటిన ఆ చెట్లే. అవి చాలా కీడు చేసే మొక్కలు. వాటివల్లే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ, దరిద్రం వచ్చింది. వాటిని వెంటనే పీకి పారేయండి అని చెప్పాడు. సాధువు చెప్పిన ప్రకారం ఇంట్లో అస్సలు పెంచకూడని కీడు మొక్కలు తాండ్ర చెట్టు. దీనిని భూతవృక్షం అంటారట. ఇది ఒక అయస్కాంతంలాగా గాలిలో తిరిగే చెడ్డ శక్తులను, భూతప్రేత పిశాచాలను తన వైపుకు ఆకర్షిస్తుందట.
ఆ శక్తులు ఈ చెట్టు మీద నివాసం ఉండి ఆ ఇంట్లో వాళ్లపై ప్రభావం చూపిస్తాయి. దీనివల్ల ఇంట్లో వాళ్లకు పీడకలలు రావటం, ఒంటరిగా అనిపించటం, మెల్లగా మానసిక ఆరోగ్యం దెబ్బతినటం, ఎప్పుడూ ఎవరో ఒకరు జబ్బుతో బాధపడటం జరుగుతుందట. అందుకే ఈ చెట్టు ఇంటి దగ్గర ఉండకూడదు. తాటి చెట్టు. ఈ చెట్టు ఇంటి దగ్గర ఉండటం వల్ల వంశం ఆగిపోతుంది అని పెద్దలు అంటారు. అంటే ఆ ఇంట్లో పిల్లలు పుట్టకపోవటం, గర్భస్రావాలు జరగటం, లేదా పుట్టిన పిల్లలు చెడ్డదారిలో నడవటం, వంశానికి చెడ్డ పేరు తేవటం లాంటివి జరుగుతాయట. తాటిచెట్టు నీడ కూడా ఇంటిమీద పడటం అస్సలు మంచిది కాదట. బొప్పాయి. బొప్పాయి చెట్టును ఇంటికి దగ్గరగా, ఇంటి ముందు నాటకూడదు. దీనివల్ల డబ్బు నష్టం, దరిద్రం వస్తుందని నమ్మకం. రేగు చెట్టు. దీనిని కూడా ఇంటి ముందు పెంచకూడదు. ఇది నెగటివిటీని పెంచుతుంది. జమ్మి చెట్టు. జమ్మి చెట్టు చాలా పవిత్రమైనదే, కాని దానిని ఇంటి ముందు కాకుండా ఇంటికి వెనుకవైపు లేదా దూరంగా నాటాలి. మామిడి, మర్రి, మేడి ఇవి చాలా గొప్ప చెట్లు, కాని వీటిని ఇంటి కాంపౌండ్ వాల్ లోపల నాటకూడదు. ఇంటికి దూరంగా పెంచాలి. వీటి నీడ ఇంటిమీద పడితే మంచిది కాదు. ముళ్ల మొక్కలు. కలబంద తప్ప మిగిలిన ఏ రకమైన ముళ్ల మొక్కలను, అంటే బ్రహ్మజముడు, నాగజముడు లాంటివి ఇంట్లో పెంచకూడదు. అవి ఇంట్లో గొడవలను, శత్రువులను పెంచుతాయి. గోపాలుడు వెంటనే ఆ సాధువు మాట విన్నాడు. ఇంట్లో ఉన్న ఆ చెడ్డ మొక్కలన్నింటినీ తీసిపారేశాడు. మరి ఇంట్లో ఏ మొక్కలు పెంచితే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. సాధువు చెప్పిన ప్రకారం ఇంట్లో కింద చెప్పిన మొక్కలను పెంచటం వల్ల దేవుడి ఆశీస్సులు, సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతాయి. 1. తులసి. తులసి మొక్కలేని ఇల్లు ఇల్లు కాదంటారు. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం. ఇది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. 2. బిల్వపత్రం చెట్టు. ఇది శివుడికి ఇష్టమైనది. 3. వేప చెట్టు. ఇది ఒక హాస్పిటల్ లాంటిది. గాలిని శుభ్రం చేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. 4. ఉసిరి చెట్టు. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. 5. పారిజాతం, మందార. ఈ పువ్వుల మొక్కలు ఇంట్లో శాంతిని, దైవశక్తిని నింపుతాయి. 6. అరటి చెట్టు. ఇది విష్ణుమూర్తికి, గురుగ్రహానికి గుర్తు. ఇంట్లో శుభకార్యాలు జరగటానికి సహాయపడుతుంది. 7. పనస చెట్టు. ఇది పితృదేవతలకు చాలా మంచిది. గోపాలుడు సాధువు చెప్పినట్లే ఆ చెడ్డ మొక్కలను తీసేసి తులసి, బిల్వం లాంటి మంచి మొక్కలను నాటడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే అతని కష్టాలన్నీ తీరిపోయాయి. పోయిన డబ్బంతా తిరిగి వచ్చింది. మళ్లీ సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. కాబట్టి ఈ కథ, ఈ సమాచారం ద్వారా మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, మనం పెంచే మొక్కలు కూడా మన జీవితం మీద మంచి లేదా చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకే శంకుపుష్పం లాంటి మంచి మొక్కలను ఇంట్లో పెంచుకోవటం, కీడు చేసే మొక్కలకు దూరంగా ఉండటం మనందరికీ చాలా మంచిది.